ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ యోగ్యత ఇలా రాసి ఉంది, కోట్లిచ్చినా కొనలేని ఆస్తి, ఈ ఒక్కటి సరైనది ఎంచుకో, సంతోషం నిన్నే వెతుక్కుంటూ వస్తుంది అని Baba గారు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారంటే, మన జీవితంలో అతి ముఖ్యమైనది యోగ్యత. ఆ యోగ్యతని మనం ఒక్కసారి సంపాదించుకుంటే ఇక మన జీవితంలో తిరుగుండదు. నిజమండి, కోట్లిచ్చినా కొనలేని ఆస్తి ఆ ఒక్కటే. Baba గారు ఈరోజు అందిస్తున్న ఆ సందేశం ఏంటో తెలుసుకోవాలంటే ముందు తప్పకుండా ఈ కథని వినాల్సిందే. Baba గారి ఆంతర్యమేంటో పూర్తిగా విని తెలుసుకోండి. రుద్రవరం అనే గ్రామంలో గిరివర్మ అనే ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు, పేరు ఇందుమతి. ఆమెని చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఇక ఆమెకు యుక్త వయసు రాగానే ఆమెను పెళ్లి చేసుకుంటాము అంటూ చుట్టుప్రక్కల గ్రామాల నుండి అనేక మంది సంబంధాలు తీసుకుని రావడం మొదలు పెడతారు. అలా ఒకరోజు సంబంధం తీసుకొచ్చిన పెళ్లిళ్ళ పంతులు మరి కొంతమంది అక్కడ ఉండగా గిరివర్మ ఇలా అంటాడు, అయ్యా, ఇంతవరకు మీరంతా వచ్చినందుకు కృతజ్ఞతలు. అయితే నాకున్నది ఒక్కగానొక్క కూతురు, కాబోయే అల్లుడు తెలివైనవాడు, ఎంతో కష్టపడి పనిచేసి సుఖపడే గుణం కలవాడు అయ్యి ఉండాలన్నదే నా కోరిక అని అంటాడు గిరివర్మ. ఇక ఆ పెళ్లిళ్ళ పంతులు ఇలా అంటాడు, అయ్యా, ఈ రోజుల్లో పిల్లనివ్వడానికి పిల్లవాడికి ఎంత ఆస్తి ఉంది అని చూస్తున్నారు. ఇంతవరకు తీసుకొచ్చిన పెళ్లి సంబంధాలన్నీ పెద్ద పెద్ద ఆస్తిపరులవే. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి ఉన్నవాళ్ళు. అలాంటి వారికి కష్టపడి పనిచేసే అవసరం ఏముంటుంది చెప్పండి? ప్రతి ఆడపిల్ల తండ్రి ఇక్కడే పొరపాటు పడుతున్నారు. అల్లుడికి ఎంత ఆస్తి ఉంది అన్నది చూస్తున్నారే కానీ అతను ఏమీ లేనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు తన తెలివితేటలతో ఎంత సంపాదించగలడో చూడటం లేదు అని గిరివర్మ అంటాడు. ఏమిటోనండి మీరు మాట్లాడేది, అసలు నాకు ఏమీ అర్థం కావటం లేదు అని పెళ్లిళ్ళ పంతులు అంటాడు. సరే అయితే ఇప్పుడు వివరంగా చెప్తాను వినండి అని అంటాడు గిరివర్మ. అసలు అల్లుడికి ఆస్తిపాస్తులు ఉండి లాభం లేదు. ఎందుకంటే ఎంత ఆస్తి ఉన్నా అసలు అలా కష్టపడకుండా ఊరికే కూర్చుని తింటే ఎవరి ఆస్తి అయినా సరే ఎంతకాలం ఉంటుంది చెప్పండి? మీరన్నది నిజమే. అయితే ఇప్పుడు వీరందరినీ ఏం చేయమంటారు? అది కూడా మీరే సెలవివ్వండి అంటాడు పెళ్లిళ్ళ పంతులు. అప్పుడు గిరివర్మ ఇలా అంటాడు, మరేమీ లేదు, ఎవరైతే నా కూతుర్ని తమ కోడలుగా చేసుకుంటామని వచ్చారో వారందరూ కూడా ముందుగా మీ కొడుకులను నా దగ్గరికి పంపండి. వారికి ఒక చిన్న పరీక్ష పెడతాను. అందులో నెగ్గిన వారికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను.
ఇందులో మీకు ఎటువంటి అభ్యంతరం ఉన్నా మీరు ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని మొహమాటం పడకుండా తాను ఏమనుకుంటున్నాడో వారికి వివరంగా చెప్తాడు గిరివర్మ. దాంతో అక్కడికి వచ్చిన పెళ్లి కొడుకుల తల్లిదండ్రులు ఏదో ఆలోచించుకొని మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది జరిగినప్పుడు వారిలో ఒకడు ఇలా అంటాడు, అయ్యా, నా పేరు శివయ్య, వీళ్ళిద్దరూ శంకరయ్య, సాంబయ్య, పెళ్లిళ్ళ పంతులు మమ్మల్ని ఇక్కడికి పంపించారు అని వాళ్ళు చెప్పగానే తాను కోరుకున్నట్టు తమ అదృష్టం పరీక్షించుకుని తనకు అల్లుడిగా మారడానికి వచ్చిన యువకులు వీరేనని తెలుసుకున్న గిరివర్మ ఇలా అంటాడు, ఓ మీరేనా ఆ పంతులు పంపించిన యువకులు? మీరంతా నేను పెట్టబోయే పరీక్షకు మీ తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకుని వచ్చారా? మరి ఆ పంతులు గారు మీకన్నీ చెప్పే ఉంటారే? ఆ అన్నీ చెప్పారండి. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మీరు పెట్టిన పరీక్షల్లో నెగ్గి మా తెలివితేటలు మేము నిరూపించుకోవాలని చెప్పారు. మంచిది, అసలు నేను పెట్టే పరీక్షకు ఎవరూ రారు అనుకున్నాను, కానీ మీరు వచ్చారు. సరే అయితే మీ ముగ్గురి చేతులలో చిల్లి గవ్వ లేకుండా ఎక్కడికైనా పోయి నెల రోజుల్లో మీ కష్టంతో ఒక వంద రూపాయలు సంపాదించుకుని రండి. ఆ తర్వాత మీలో ఎవరికి నా కుమార్తెను ఇవ్వాలో నేను నిర్ణయిస్తాను అని అంటాడు గిరివర్మ. దానికి ఆ ముగ్గురు యువకులు అంగీకరించి అతను చెప్పినట్టుగానే చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా వెంటనే ఒక్కొక్కరు చెరో దిక్కుకు బయలుదేరుతారు. వారిలో శివయ్య అనేవాడు తూర్పుగా ప్రయాణమై ఒక చిట్టడివి గుండా పోతుండగా కాలిపాట ప్రక్కన పిల్లలెవరో పారేసుకున్న ఒక చిన్న కొయ్యదేవత బొమ్మ కనబడుతుంది. దానిని చూసి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది, ఏదో దేవత బొమ్మలా ఉందే అని ఏదో ఉపాయం తట్టిన వాడిలా ఇలా అనుకుంటాడు. ఆ ఇక ఈ కొయ్య బొమ్మ నన్ను కాపాడుతుంది, అలాగే నేను ఈ పోటీలో గెలుపొందే విధంగా చేస్తుంది. నేను ఈ కొయ్య బొమ్మను ఇక నిజమైన దేవతగా మార్చేస్తాను అని అనుకుని వెంటనే తాను ఒక బైరాగిలా వేషం వేసుకుని ఆ కొయ్య బొమ్మతో పాటు అడవి దగ్గరలోనే ఉన్న ఒక గ్రామం చేరుకుని ఆ బొమ్మకు ఇంత కుంకుమ పసుపు పూసి దాన్ని ముందు పెట్టుకుని అక్కడే ఉన్న చెరువు ప్రక్కన ఉన్న రావి చెట్టు క్రింద కూర్చుని ఏదో మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. అది చూసి ఆ చెరువుకు వచ్చి పోయే జనంలో కొంతమంది అతని గురించి ఇలా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అదిగదిగో ఆ స్వామివారిని చూశారా, అతను కాశీ నుండి వచ్చారంట. పద పదండి ఆయన దగ్గరికి వెళదాము, ఆయన దగ్గర కొన్ని మహిమలు ఉన్నాయంట, అతని దగ్గర ఏం కోరుకున్నా కూడా మన కోరికలు ఇట్టే నెరవేరిపోతాయంట అని వాళ్లతో పాటు చాలామంది అతన్ని దర్శించుకోవడానికి శివయ్య వద్దకు వచ్చి తమ కోరికలు నెరవేర్చాలని అతన్ని వేడుకుంటూ ఉంటారు. అప్పుడు శివయ్య వారందరికీ తన వద్ద ఉన్న విగ్రహాన్ని చూపించి ఇలా అంటాడు, తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతకంటే ముందు ఇదిగో ఈ ఈ విగ్రహం చూశారా? ఇది కాశీలో గంగానదిలో మా గురువుగారికి దొరికిన విగ్రహం గంగామాత. ఆయన ఆజ్ఞ ప్రకారం దీన్ని ఈ చెరువు గట్టు మీద ప్రతిష్ఠ చేయడానికి నేను వచ్చాను. దీనికి భక్తితో పూజ పునస్కారాలు చేస్తే తగిన సమయంలో వర్షాలు కురిసి ఈ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా మారుతుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి అని వారితో అంటాడు శివయ్య. దాంతో అతను చెప్పిన దానికి అరటి పళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొందరు భక్తులు కలిసి చిన్న హుండీ ఒకటి తయారు చేసి అందులో చిల్లర డబ్బులు కూడా వేసేవారు. మరికొందరు ఒక దీపం, దానికి అవసరమైన నూనె ఇచ్చి వెళ్ళేవారు. వారం రోజుల తర్వాత శివయ్య తెచ్చిన ఆ కొయ్య బొమ్మ నిజంగానే గంగామాతగా ప్రసిద్ధి పొందుతుంది. అప్పుడు శివయ్య పనివారితో ఇలా అంటాడు, భక్తులారా, మీరు ఇచ్చే కానుకలతో ఈ హుండీ నిండా సాగింది. ఇక నేను త్వరలోనే మీరు చేసిన సాయంతో ఇక్కడ గంగామాత గుడి కట్టిస్తాను. కాబట్టి మరింత ఎక్కువగా కానుకలు సమర్పించాలని భక్తుల్ని కోరుతున్నాను అని వారితో చెబుతాడు. ఇక శివయ్య ప్రతిరోజు రాత్రి ఆ హుండీలో ఉన్న డబ్బులు లెక్కపెట్టి దాన్ని వేరే చోట దాచిపెట్టేవాడు. ఇంతలో అతని వద్ద శిష్యులుగా చేరిన ఇద్దరు యువకులతో ఇలా అంటాడు, శిష్యులారా, నిన్ననే నాకు హిమాలయాలలో ఉన్న మా గురువుగారి దగ్గర నుండి పిలుపు వచ్చింది. వెంటనే నేను బయలుదేరి వెళ్ళాలి. కాబట్టి ఇక నుండి ఈ అమ్మవారిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అంతా కూడా మీదే. ఈ హుండీలో వచ్చే ఆదాయాన్ని కనిపెట్టుకొని ఉండి కొత్త గుడికి కావలసిన ఆదాయం సమకూరగానే మీరే దగ్గరుండి ఈ గుడి నిర్మాణ బాధ్యతలు చూసుకోండి అని తన శిష్యులకు చెప్పి అలా మరికొద్ది రోజుల పాటు అక్కడే ఉండి హుండీలో పడే భక్తుల కానుకలను తన శిష్యుల పరం చేస్తూ గంగామాత గుడి కట్టించే బాధ్యత వారికి అప్పచెప్పి గిరివర్మ విధించిన గడువు తాను దాచిన హుండీలో తనకు కావలసిన వంద రూపాయలు మాత్రం తీసుకుని గిరివర్మ దగ్గరకు బయలుదేరుతాడు శివయ్య. ఇదిలా ఉండగా మరోవైపు పడమర వైపు వెళ్ళిన రెండవ యువకుడు శంకరయ్య ఆ గడువులో వంద రూపాయలు సంపాదించే మాట అటు ఉంచి ఏ పూటకు ఆ పూట ఆకలి తీర్చుకొనడానికే పెద్ద సమస్య అయ్యి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి నాకు ఈ దుస్థితి, మా ఇంట్లో రాజభోగాలను అనుభవించే నేను ఈరోజు పెళ్లి కోసం ఆకలితో అలమటిస్తున్నాను. అలా అని ఎవరి దగ్గరికి అయినా వెళ్ళి అన్నం పెట్టమని అడిగితే నా ఆత్మాభిమానం నాకు అడ్డొస్తుంది. పోని ఎవరినైనా మోసం చేద్దామా అంటే, సంపాదిద్దామా అంటే అంత ధైర్యం కూడా నా దగ్గర లేదు. కానీ ఈరోజు నేను ఏదో ఒకటి చేసి నా ఆకలి తీర్చుకోకపోతే నేను బ్రతకడం కష్టమని బాధపడుతూ ఉండగా ఆ దగ్గరలో చేతిలో తినబండరాలతో ఆడుకుంటున్న ఇద్దరు చిన్నపిల్లలు కనబడడంతో ఆకలికి తట్టుకోలేని శంకరయ్య వారి వద్దకు వెళ్ళి వారి చేతుల్లో నుంచి ఆ తినుబండరాలు లాక్కొని కడుపు నింపుకుంటాడు. తన ఆకలి తీరిన తర్వాత తన మనసులో ఇలా అనుకుంటాడు, చిచ్చి, ఈ బ్రతుకు బ్రతకడం కన్నా ఈ పోటీ నుండి తప్పుకొని మా ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది. పెళ్లి కోసం ఈ సంబంధం కాకపోతే మరో సంబంధం వస్తుంది, కానీ ఇలా బ్రతకడం నా వల్ల కాదు అని శంకరయ్య నిరాశతో ఇంటికి తిరిగి పోదామనుకునే దశలో ఆ రోజు రాత్రి అతడు ఒక వీధి వెంట నడుస్తూ ఉండగా ఎవరో ఒక వ్యక్తి వెనుక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అతని మీద ఒక మూట పడేసి పరిగెత్తుతూ ఉంటాడు. అంతలో వెనక నుంచి ఎవరో దొంగ దొంగ పట్టుకోండి, త్వరగా పారిపోతున్నాడు అంటూ కేకలు వినిపించడంతో శంకరయ్య అక్కడ పరిస్థితి గ్రహించి ఆ పారిపోయే వాడిని తరిమి పట్టుకుంటాడు. అందులో కొందరు మనుషులు అక్కడికి వచ్చి శంకరయ్యతో ఇలా అంటాడు, అమ్మయ్య, మొత్తానికి పట్టుకున్నారన్నమాట, చాలా మంచి పని చేశారండి. ఇతను పెద్ద గజదొంగండి. మా ఊర్లో జమీందారు గారి ఇంట్లో నగానట్రా దోచుకుని పారిపోతూ ఉంటే మేము ఇతన్ని వెంబడిస్తూ వచ్చాము. చాలా దూరం నుండి ఇతన్ని మేము తరుముతూ వచ్చాము, కానీ మాకు దొరకలేదు. మీరు కూడా మాతో రండి, మా జమీందారు గారితో చెప్పి మీకేమైనా కానుకలు ఇప్పిస్తాము అని ఆ నౌకరు అనడంతో వారితో బయలుదేరి జమీందారు ఇంటికి వెళతాడు శంకరయ్య. అక్కడ జరిగిన సంగతి తెలుసుకొని జమీందారు శంకరయ్యతో ఇలా అంటాడు, చాలా సంతోషం, నీ వలన మా పోయిన ఆస్తి మొత్తం దొరకడమే కాక నువ్వు ఈ దొంగను కూడా అతి సాహసంతో పట్టుకున్నందుకు ఇదిగో ఈ చిరు కానుకను నీ సాహసానికి బహుమతిగా స్వీకరించు అని కొంత డబ్బును శంకరయ్యకి బహుమతిగా ఇస్తాడు. దాంతో అతను ఆ డబ్బును తీసుకుని ఆ పోటీలో తాను గెలవబోతున్నాను అని తెలుసుకుని సంతోషంగా గిరివర్మ వద్దకు తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. ఇక ఉత్తర దిక్కుకు వెళ్ళిన మూడవ వాడైన సాంబయ్య మధ్యాహ్నం వేళకు ఒక గ్రామం చేరి అక్కడ ఒక ఇంటికి పోయి ఆ వ్యక్తితో ఇలా అంటాడు, అయ్యా, చాలా దూరం నుండి ప్రయాణం చేసి వస్తున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇంత తిండి ఉంటే పెట్టండి, మీ పొలం పనో తోట పనో ఏదైనా సరే చేస్తాను. సరే, నీకు నేను భోజనం పెడతాను, నువ్వు పని చేసేందుకు నేను చిల్లి గవ్వ కూడా ఇవ్వను, నీకు అలా ఇష్టమైతేనే చెప్పు. అలాగేనయ్యా, నాకు సంపాదన కంటే ఆకలి తీర్చుకోవడం చాలా ముఖ్యం. అలాంటిది మీరు నా ఆకలి తీరుస్తే మీరు ఏ పని చెప్పినా నేను చేస్తాను అని అంటాడు సాంబయ్య. దాంతో ఆ ఇంటి యజమాని అతడికి భోజనం పెట్టించి ఆ సాయంత్రం తనతో పాటు పొలానికి తీసుకెళ్తాడు. ఇక సాంబయ్య ఒళ్ళొంచి కష్టపడి పనిచేసేవాడు కావడంతో అతను ఏం చెప్పినా కాదనకుండా బాగా కష్టపడి పనిచేశాడు. దాంతో ఆ రాత్రి కూడా ఆ ఇంటనే అతనికి భోజనం దొరుకుతుంది. అలా మరుసటి రోజు కూడా గడుస్తుంది. దాంతో సాంబయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి కష్టపడి పనిచేస్తే డబ్బులు సంపాదించవచ్చు అని అంటారే, కానీ ఇక్కడ నేను ఎంత కష్టపడినా నా ఆకలి తీరుతుందే కానీ నాకు నయా పైసా రావటం లేదు. మా ఇంట్లో ఉన్నంతకాలం నాకు ఎన్నడూ ఈ ఆకలి బాధ తెలియదు. కానీ నేడు ఒక్క పూట ముద్ద కోసం ఇంత కష్టపడవలసి వస్తుంది. లేదు లేదు, నేను ఈ పోటీలో గెలవాలి అంటే తప్పకుండా వంద రూపాయలు సంపాదించాల్సిందే అని అనుకుని మరుసటి రోజు తెల్లవారితోనే అతడు అక్కడి నుండి బయలుదేరి మరో గ్రామానికి వెళ్తాడు. అక్కడ అతనికి ఒక చెట్టు క్రింద నలుగురు ఐదుగురు మనుషులు గొడవ పడటం కనిపిస్తుంది. సాంబయ్య వాళ్ళ దగ్గరికి పోయి ఇలా అడుగుతాడు, మీకు అభ్యంతరం లేకపోతే మీ తగువుకు కారణమేంటో నేను తెలుసుకోవచ్చా? మరేం లేదు బాబు, నా పేరు సూరి, నేను శుభకార్యాలకు వంటలు చేస్తూ ఉంటాను. వీళ్ళంతా నా సాయకులు. అయితే నేడు వెళ్లాల్సిన పనికి నాకు సాయానికి హఠాత్తుగా రాను అని చెప్పడంతో కొంతమంది ఇప్పుడు మాకు సాయపడడానికి కావలసిన అంతమంది మనుషులు లేరు, అందుకే మేము ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇలా గొడవ పడుతున్నామండి అని వారి హడావిడికి కారణమేమిటో చెబుతాడు సూరి. దాంతో సాంబయ్యకు ఒక ఆలోచన వచ్చి అతనితో ఇలా అంటాడు, అయ్యా, నాకు వంట వార్పు తెలియకపోయినా పిండి రుబ్బడం, నీళ్లు మోయటం లాంటి పనుల్లో నేను మీకు సహాయపడగలను. కాబట్టి మీరు నన్ను పనిలో పెట్టుకుంటే అది నాకు మీకు ఇద్దరికీ ఉపయోగపడుతుంది. సరే అయితే ఇప్పటికి ఇప్పుడు వంటవాడిని తీసుకురాలేను కదా, అక్కడ ఒక యజమానికి మాట ఇచ్చాను కాబట్టి నువ్వు మాతో పాటు రా అని అతడు ఏ చిన్న పనిలోనైనా పనికొస్తాడని సాంబయ్యని తన వెంట పెట్టుకుని వెళ్తాడు. తనతో పని చేయించుకుని అతని చేతిలో వంద రూపాయలు పెడతాడు. సూరి అలా పెట్టగానే ఇక ఆ డబ్బుతో సాంబయ్య గిరివర్మ ఇంటికి బయలుదేరుతాడు. అలా ఆ ముగ్గురు యువకులు గిరివర్మ ఇంటికి వచ్చి అతని చేతిలో వంద రూపాయలు పెడతారు. అది చూసి గిరివర్మ ఇలా అంటాడు, మీరందరూ తిరిగి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అయితే అసలు మీరు ఈ డబ్బులు ఎలా సంపాదించారో కాస్త వివరంగా చెప్పండి అని అడగడంతో ముందుగా శివయ్య ఇలా అంటాడు, నేను చాలా తెలివిగా మనుషుల మూఢ విశ్వాసాలను ఆసరాగా తీసుకుని ఒక కపట నాటకం ఆడి ఈ వంద రూపాయలు సంపాదించాను అంటూ శివయ్య దారిలో తనకు దొరికిన కొయ్య బొమ్మ గురించి, ఆ తర్వాత తాను చేసిన పనుల గురించి గిరివర్మకు చెబుతాడు. అంతా విన్న గిరివర్మ రెండవ యువకుడు శంకరయ్యతో ఇలా అడుగుతాడు, హా, ఇక చెప్పయ్యా, నువ్వెలా సంపాదించావు? నేను ఒక అదృష్ట జాతకుణ్ణి, నేను పెద్దగా ఏం కష్టపడలేదు అంటూ తాను ఒక దొంగని పట్టుకోవడం, ఆ ఊర్లో జమీందారు దానికి మెచ్చి తనకి వంద రూపాయలు ఇవ్వడం అన్నీ వివరంగా చెబుతాడు. అప్పుడు గిరివర్మ సాంబయ్యని చూసి ఇలా అడుగుతాడు, ఇక నీ సంగతేమిటయ్యా సాంబయ్య, నువ్వెలా సంపాదించావు అని అడుగుతాడు.
ఈ డబ్బు నేను ఏ మోసాలు అదృష్టం వల్ల కాకుండా కష్టపడి పనిచేసి వంద రూపాయలు సంపాదించాను అంటూ సాంబయ్య తాను చేసిన కూలి గురించి గిరివర్మ దగ్గర చెబుతాడు. ముగ్గురి మాటలు విన్న గిరివర్మ ఇలా అంటాడు, సరే ఇప్పుడు నా నిర్ణయం చెప్తాను వినండి. ఈ శివయ్య తెలివితేటలు గల వాడే, వాటిని మోసపూరితంగా ఉపయోగించే తత్వం అతనిది. ఇక ఈ శంకరయ్య కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకుని కూర్చోనే మనిషి. ఇకపోతే సాంబయ్య కష్టించి పనిచేసి ప్రతిఫలం ఆశించే స్వభావం కలవాడు. కాబట్టి నా కూతుర్ని ఈ సాంబయ్యకిచ్చి వివాహం చేస్తాను, ఇక మీరిద్దరూ వెళ్ళవచ్చు అని చెప్పడంతో మోసపూరితంగా సంపాదించిన ఆ శివయ్య, అదృష్టంతో సంపాదించిన శంకరయ్య అక్కడి నుండి నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోతారు. కష్టపడి ఆ డబ్బు సంపాదించిన సాంబయ్యకి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేసి తన ఇంటికి సరైన అల్లుడిని తెచ్చుకుంటాడు గిరివర్మ. దీన్ని బట్టి Baba మనకేం చెప్పబోతున్నారు అంటే, ప్రతి మనిషిలో కూడా యోగ్యత అనేది చాలా ముఖ్యం. ఒక్కసారి యోగ్యతని కోల్పోతే మన చుట్టూ ఉన్నవారు మనల్ని నమ్మలేరు. కాబట్టి ముందు యోగ్యతని సంపాదించాలి. కోట్లిచ్చినా కూడా కొనలేని ఆస్తి ఇదే. ఈ ఒక్కటి నీ జీవితంలో సరైనది కాదా అని మనసులో ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్న వేసుకో తల్లి. నీ జీవితం.